హలో అండి. హాయ్. మనం రోజు ఫోన్ ఎవరికైనా ఫోన్ చేస్తూ ఉంటే ఎప్పుడు కూడా ఒక అవేర్‌నెస్ వాయిస్ వస్తది. ఆహ్, తెలియని వాళ్ళు తెలియని నెంబర్ నుంచి మనకు కాల్స్ వస్తున్నప్పుడు డిజిటల్ అరెస్ట్‌ల గురించి, సైబర్ నేరగాల గురించి, వాటి గురించి చెప్తా ఉంటారు. మనల్ని ఎప్పుడూ అవేర్‌నెస్ చేస్తా ఉంది గవర్నమెంట్. అయితే కొన్నిసార్లు చిరాకేస్తది. ఎప్పుడు ఫోన్ చేసినా సరే ఆ వాయిస్ వినిపిస్తా ఉందని చెప్పి చిరాకేస్తది. కానీ ఇప్పుడు ఒక విషయం జరిగిందండి. ఎక్కడ జరిగిందంటే ముంబైలో జరిగింది. ఇరవై కోట్ల స్కామ్ జరిగిందన్నమాట ఈ విషయంలో. సో, ఇలాంటి స్కామ్స్ చూస్తుంటే అనిపిస్తుంది, ఇలాంటి అవేర్‌నెస్ అనేది ఎప్పుడూ ఉండడం మంచిదే అనిపిస్తుంది. ఎందుకంటే ఒకసారి చూడండి ఏమైందంటే ముంబైలో ఎనభై ఆరేళ్ల బామ్మ డిజిటల్ అరెస్ట్ బాధితురాలిగా మారారు. డిసెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుంచి మార్చి మూడు రెండు వేల ఇరవై ఐదు అంటే మొన్నటి వరకు ఏకంగా ఇరవై కోట్ల ఇరవై ఐదు లక్షలు మోసం చేశారు ఆవిడని. ఆధార్ వ్యక్తిగత సమాచారంతో వేరెవరో బ్యాంక్ అకౌంట్ తెరిచి చట్టవిరుద్ధమైన పనులు చేసినట్లు సైబర్ నేరగాళ్ళు ఆమెను నమ్మించారు. ఈ కేసులో కుమార్తెను అరెస్ట్ చేస్తామని బెదిరించారు. హెల్ప్ చేయండి అని చెప్పి బామ్మగారు అడగడం వలన ఈవిడ యొక్క అమాయకత్వాన్ని అవకాశంగా తీసుకొని డబ్బులు డిమాండ్ చేయడం స్టార్ట్ చేశారనమాట. ఒక మూడు నెలల వ్యవధిలో ఆల్మోస్ట్ ఇరవై కోట్ల ఇరవై ఐదు లక్షలు తీసుకున్న తర్వాత ఏదో ఒక సమయంలో ఆవిడ మోసపోయినట్లు గ్రహించారు. పోలీసులకు ఫిర్యాదు చేస్తే ఈ విషయం బయటకు వచ్చిందనమాట. ఏదేమైనా ఎంతో అవేర్నెస్ ఎప్పుడు ఎక్కడ చూసినా చాలామంది అవేర్నెస్ క్రియేట్ చేసినా సరే ఎందుకో భయపడుతున్నారు. స్కామ్స్టర్స్ కూడా చాలా అప్డేట్ అయిపోయారు. ఎవరు మాట్లాడిన బట్టి, వాళ్ళ తీరును బట్టి వాళ్ళని ఎలా మోసం చేయాలి, ఏంటి, వాళ్ళకి ఎంతవరకు నాలెడ్జ్ ఉంది, ఎంతవరకు తెలుసు తెలియదు అనేది వాళ్ళు అంచనా వేయగలుగుతున్నారు. పాపం మరి పెద్ద ఆవిడ కదా, ఆవిడకి తెలియకపోవచ్చు. ఈ విషయం గ్రహించి వాళ్ళు మోసం చేశారనమాట. కానీ పెద్ద ఆవిడ కదా, తెలియదు కదా అని మనం ఊరుకోలేం కదా. ఎందుకంటే ఎవరైనా సరే ఇప్పుడు ఆవిడకి అవగాహన లేదు. సో అవగాహన లేకపోవడం వలన ఆవిడ చెల్లించిన మూల్యం ఏంటి? ఇరవై కోట్ల పైన. అంటే ఏ విషయం అయినా సరే తెలుసుకోవడం అనేది వ్యక్తిగత బాధ్యత. పక్కాగా తెలుసుకోవాలి. ప్రతి విషయం మీద అవేర్నెస్ ఉండాలి, పక్కా తెలుసుకోవాలి. మనకెందుకులే అని వదిలేస్తూ ఉంటే వాటికి మూల్యం చెల్లించాల్సి ఉంటుంది ఒక టైంలో.